There is that type of teaching going on in the last 40-50 years. Uh, years. Or 30-40 years or last 25 years more. Which was never heard of before in Christendom. And that's because we are living in a day. అనుచరుల దగ్గర నుండి వాళ్ళు దశంభాగాలు కానుకలు తీసుకోవటం ద్వారా Who've never seen your face. To collect through mail and through the bank, etc. And there are preachers who become multi millionaires. And how to justify their millions and to still say that they are following Jesus? The only way to do it is.

టైప్ ఆఫ్ థింగ్ దీసస్ వేరింగ్ రిడిక్యులస్ ఉదాహరణకు మనం చూసినట్లయితే రోమా సైనికులు ఆయన లోపల వేసుకున్న అంగిని వాళ్ళు చించలేదు ఎందుకంటే అది బ్రాండెడ్ అని వాళ్ళు చెప్తూ ఉంటారు ఇది అంత ఆశాస్పదం బట్ హియర్ ఇస్ ఎ క్లియర్ ప్రూఫ్ ఆఫ్ హౌ హీ లివ్డ్ ద సన్ ఆఫ్ మ్యాన్ హ్యాస్ నో వే టు లే ఇక్కడ ఎంతో స్పష్టంగా రాయబడింది ఆయన ఏ విధంగా జీవించాడో మనిషి కుమారునికి తల వాల్చుకోవడానికి కూడా స్థలము లేదు హీ డిడ్ ఆల్వేస్

when here is a proof of this the son of man is nowhere to lay his head i want you to turn with me to john's gospel chapter 7 and here we read of that great sermon he preached in the temple where in the last day of the feast he said if anyone is thirsty john 7 37 Come to me and drink. He who believes in me from his innermost being will flow rivers of living water. And there were many other words he preached. It was so.

కొంతమంది బతులను పంపించారు ఆయన పట్టుకోవటానికి వెనక్కి తిరిగి వచ్చినప్పుడు పరిచయాలు అడిగారు ఎందుకు మీరు ఆయన తీసుకుని రాలేదని అయితే బంట్రోతులు ఏం చెప్పారంటే ఆ మనుషులు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడును మాట్లాడలేదని యోహాను చె ఎందుకంటే ఆయన బోధించిన ప్రసంగాలను బట్టి ఆ మాటలను బట్టి వాళ్ళు కూడా ఎంతో ముగ్ధులైపోయారు లొకేషన్ ఇన్ ద టెంపుల్ దేవాలయంలో ఆ ఆ సందర్భాన్ని బట్టి అండ్ దెన్ వి ఎండ్ ఆఫ్ చాప్టర్ ఆఫ్టర్ ఓవర్ జయమో అయిపోయిన తర్వాత చివర్లో మనం చూసినట్లయితే ఓన్ హోమ్ జాన్ జీసస్ హోమ్ ఇస్ మోర్ దెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అవే ఇన్ క్యాపర్నం యోహాను ఏడు యాభై మూడులో మనం చూసినట్లయితే అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఎరుశలంలో ఉన్నారు ఆయన ఇల్లు వంద కిలోమీటర్ల దూరంలో కపెన్ హోమ్ లో ఉంది అండ్ ఎవ్రీ వన్ వెన్ టు హిస్ ఓన్ హోమ్ బట్ జీసస్ went to the mount of olives. Antata yavari intiki vaallu vellire Yesu olivala kondaku vellindi.